పద్మశ్రీ అగరబత్తిలోనే మన కంపెనీలోనే ఇప్పుడు సెవెన్ చక్ర ఎవరు కూడా ఇప్పుడు మొదటిసారి ఎవరు కూడా ఎవరు పెట్టలేదు అగరబత్తులు.
రెండు లేదు, బయట బాత్రూమ్ వెళ్ళిపోతాను, బాత్రూమ్ ఉంది.
మన దాంట్లో సెవెన్ కలర్స్ వచ్చేవి. ఇది వంద గ్రాముల ప్యాకింగు. ఇది ఎనభై పుల్లలు ఉంటాయి ఇందులోనే. ఇక తర్వాత కృష్ణ లీలా అగరబత్తి, కృష్ణ ఇది కూడా మంచి సెంటెడ్, మంచి స్మెల్, చాలా బాగుంటుంది స్మెల్ కూడా.
నేను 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 తినలేదు. అది చేస్తారా చేస్తారా?
ఇది వంద గ్రాముల ఎనభై స్టిక్స్ ఉంటాయి. ఓకే, మీరు ఎవరైనా కావాలంటే మాకు కాల్ చేయండి. ఎనీ డిస్ట్రిక్ట్, ఎనీ జిల్లా ఎక్కడికైనా సరే మేము సప్లై చేయగలం.
డబుల్ ప్యాకెట్ ఇస్తారా?
Okay, thank thank you very much. ఇవి ఇవి ప్రత్యేకంగా సెవెన్ కలర్స్తో తయారు చేసాం తయారు చేసామండి మూలికలతోని. ఓకే, ఇంతవరకు కూడా ఏ కంపెనీలు కూడా ఇలా తయారు చేయలేదు. దీనివల్ల కొన్ని ఇంటి దోషాలు కానీ అలాంటివి కానీ మనసు పోతాయండి. నా మనశ్శాంతిగా ఉంటుంది వెలిగించినప్పుడు కూడా. అంతా కూడా ఆర్గనైజింగ్ ఏది అంతా కూడా. ఓకే, ఎవరైనా డీలర్షిప్ కావాలంటే మేము డీలర్షిప్ కూడా ఇవ్వబడును. ఓకే, మన ఏ ఏ జిల్లాకైనా ఏ రాష్ట్రానికైనా కూడా సప్లై చేయగలం. Okay, thank you very much. ఇంకా మీ ముందుకు కొత్త రకరకాల నెక్స్ట్ మనం నవగ్రహ అగరబత్తి మంచి స్పెషల్గా ఉంటుంది. ఏడు రకాలుగా ఉంటుంది కూడా. నెక్స్ట్ ఎపిసోడ్లో కూడా మీకు చూపిస్తాను. Okay, thank you.